భుజంగశయాంగనాయ బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమాహవతు మే కమలాలయాయ.
మంత్రాలు, స్తోత్రాలు, పారాయణలే అవసరం లేదు. మనస్ఫూర్తిగా భక్తితో, నమ్మకంతో అమ్మా అని పిలిస్తే చాలు, వరాల జల్లులు కురిపిస్తుంది వరమహాలక్ష్మి అమ్మవారు. 2024వ సంవత్సరంలో ఆగస్టు 16వ తారీఖు రెండవ శ్రావణ శుక్రవారం, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరమహాలక్ష్మి వ్రతంగా చేసుకోవడం అనేది మన సంప్రదాయంలో భాగంగా వస్తోంది. వ్రతానికి ముందు రోజు చేసుకునేటువంటి ఏర్పాట్లు ఏంటి అనేది నాకు తెలిసిన విషయాలతో ఒక వీడియో దీని ముందర ప్రజెంట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో కింద ఫస్ట్ కామెంట్లో పిన్ చేశాను, తప్పకుండా చూడండి. కొంతవరకు బాగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వరమహాలక్ష్మి వ్రతం రోజున, అంటే వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మతో ఎలా గడపడం మాత్రమే కాదు, ఆ పర్వదినాన్ని ఏ విధంగా ఆచరించుకుంటే గనక విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అనేటువంటి వివరాలతో ఈ వీడియో ఉండబోతోంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదంతా కూడా నేనేదో పాత వీడియోలు, పాత ఫీడ్లు వెయ్యకుండా చాలా ఫ్రెష్గా ఈ వ్రతం మొత్తం కూడా ముందు చేసుకునే ఏర్పాట్లు, 9 రకాల నైవేద్యాలు, అలాగే డెకరేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే అమ్మకు చేసేటువంటి షోడశ ఉపచారాలతో పూజ, వాయనాల వరకు కూడా, ఈవెన్ నెక్స్ట్ షాపింగ్ వీడియోస్ కూడా వస్తాయి. ప్రతిదీ కూడా సమాచారం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో, మీరంటే సంవత్సరానికి ఒకసారి పూజ చేసుకుంటారు, కానీ వ్రతం నేను చేసుకున్న దానికి ముందర మీకు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో యాజ్ it ఈజ్గా ఎలా అయితే వ్రతం చేసుకుంటామో అలా షూట్ చేసి మీకు ప్రజెంట్ చేస్తున్న వీడియో. కాబట్టి నా కష్టం వాల్యుబుల్ అని మీకు ఏమాత్రం అనిపించినా వీడియో అంతా చూశాక ఒక్క లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఈ వీడియో తర్వాత ఆనవాయితీ లేకపోయినా, కలశం పెట్టకపోయినా మనం అమ్మవారి పూజ ఎలా చేసుకోవచ్చు అనేటువంటి మరొక వీడియో కూడా రేపు ఉదయాన్నే పెడతానండి. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. వరలక్ష్మి వ్రతం రెండవ శుక్రవారం కుదరకపోతే చివరి 2 వారాలు, ఇంకా 2 శుక్రవారాలు వస్తుంది కదా, ఆ 2 వారాల్లో ఏ వారమైనా కూడా పూజ చేసుకోవచ్చు. కొంతమంది మొదటి శుక్రవారమే ఆటంకాలు వస్తాయని చెప్పి పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇక ఆ రోజున ఉదయాన్నే లేచి స్నానం చెయ్యందే దయచేసి వంటగదిలో మాత్రం అడుగు పెట్టకుండా ఆ ఒక్కరోజైనా చూసుకునేలా చాలా మంచిదండి. ప్రతి ఇల్లాలు కూడాను చక్కగా తలస్నానం చేసుకొని బయట గడప ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకుంటాం కాబట్టి ముగ్గు మాత్రం ఆ రోజు ఉదయమే వేసుకోవాలన్నమాట. ఇంకా మరీ మంచిదనుకుంటే సాయంత్రం కూడా వేసుకోవచ్చు. ఇంకా సిద్ధం చేసుకోవాల్సినటువంటి వస్తువుల్లో అయితే పూజ కోసం ఇలా కొన్నిట్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి కంగారు ఉండదనమాట. అలాగే పూజ మధ్యలో మనం అక్కడి నుంచి లేవకుండా మనస్ఫూర్తిగా చేసుకోగలుగుతాం. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, వస్త్రం, యజ్ఞోపవీతం, పుష్పాలు, ఆకులు, వక్కలు, తాంబూలం. అమ్మవారికి తాంబూలం ప్రత్యేకంగా తయారు చేసేటువంటి వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే కలశం మీద పెట్టుకునేటువంటి కొబ్బరి బోండం అయితే ప్రథమ శ్రేష్టం. లేదు అంటే అలంకారంగా అమ్మవారి ప్రతిమలతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కాయనే చక్కగా అలంకరించుకోవచ్చు. కలశం చెంబు బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఏదైనా పెట్టచ్చు. మనకైతే సంప్రదాయబద్ధంగా అయితే కలశం పెట్టుకోవడానికి రాగి చెంబుని ప్రథమ శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. బంగారం మరొక ఆప్షన్ అనమాట. అలాగే చీర లేదంటే బ్లౌజ్ పీస్, అమ్మవారికి పెట్టడానికి చీర, బ్లౌజ్ పీస్ అనేది కలశం పైన. అలాగే పీఠం, అలంకరణ సామాగ్రి, పీఠం మనకు నచ్చినట్టుగా సిద్ధం చేసుకోవచ్చు. అలాగే మంగళకరమైనటువంటి వస్తువులు, గవ్వలని, తామర గింజలని, ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుంటూ ఉన్నాం కదా, చిట్టి గాజులని ఈ మధ్య, వాటన్నిటిని కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. అలాగే విలువైన సామాగ్రి, బంగారం వంటివి అమ్మవారికి అలంకరిస్తూ ఉంటారు. వెండి వస్తువులు, బంగారు, వజ్రాభరణాలు ఏవైనా కూడా వాటిని కూడా సిద్ధంగా పెట్టుకుంటే మనకి షోడశ ఉపచారాల్లో ఆభరణం అని వచ్చే చోటైనా పెట్టొచ్చు. కొత్త వస్తువు అంటే కాసు లాంటివి అయితే మాత్రం, లేదా ఆల్రెడీ అలంకరించి ఉంటే గనక వాటిని ముందుగానే పచ్చిపాలల్లో శుభ్రం చేసుకుని అక్కడ పూజాపీఠం దగ్గర సిద్ధంగా పెట్టుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం పుస్తకం, లేదు అంటే గూగుల్లో ఇప్పుడు పీడిఎఫ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే తోరం, ఆ తర్వాత వాయినం సెట్స్ ఎంతమందికి ఇవ్వాలనుకుంటామో అవన్నీ కూడా అమ్మవారి ముందరే పెట్టుకుంటే, తర్వాత నైవేద్యాలు ఎన్ని తయారు చేసామో అవి కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. లేదా పూజ అయిన తర్వాత మహానైవేద్యంగా కూడా అమ్మవారికి చూపించవచ్చు. ఆ తర్వాత అభిషేక ద్రవ్యాలు, అభిషేకం చేయాలి అమ్మవారి ప్రతిమ కానీ కాసు కానీ ఉంది అనుకుంటే గనక అవి సిద్ధంగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ కలిసం విషయానికి వస్తేనండి, వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి ఈ రెండిటికీ కూడానండి సంప్రదాయాలు ఆనవాయితీలతో సంబంధం ఉండదన్నమాట. ఎవరైనా కూడా కలశం అనేది పెట్టుకోవచ్చు. అయినా కూడా కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో మాకు అసలు ఈ పద్ధతి లేదు, కొత్తగా మేము ఎందుకు పెట్టాలి అనేటువంటి ఆలోచన ఉంటే గనక, సో వరుణ కలశం అని ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టుకుని అందులో పుష్పం వేసి పెట్టిన కలశంతో సమానం అనమాట. కలశం పెట్టుకునేవారైతే మాత్రము ఆ రోజు బియ్యంతో కలశం పెట్టాలి. ఎందుకంటే చారుమతి తన వ్రతంలో బియ్యంతోనే కలశాన్ని పెట్టినట్టుగా వ్రత కథలో మనం చదువుతాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మామూలుగా ప్రతి పూజలో కూడా వ్రతాలు చేసేటప్పుడు వరుణ కలశంగా మనం పెట్టుకుంటాం, వరుణ దేవుణ్ణి అందులో ఆవాహన చేస్తాం అనమాట. కానీ వరమహాలక్ష్మి వ్రతం వరకు బియ్యాన్ని పోస్తారు. మరొక రాగి చెంబో ఇత్తడి చెంబులోనో నీళ్లు పోసి అది వరుణ కలశం కింద పక్కన పెట్టుకోవాలి. ఆ బియ్యం స్వచ్ఛమైంది ఒక 3 గుప్పెళ్ళు, ఫుల్లుగా కాకుండా కొంచెం పైన గ్యాప్ ఉండేలాగే వేసుకొని అందులో మర్రి ఆకులు తప్పకుండా తెచ్చుకోవాలి అని వ్రత కథలో చెప్పబడుతోందనమాట. అంటే వ్రతకల్పం, చారుమతి వ్రతకల్పం ఉంది కదా, దానికి సంబంధించి అనమాట. అమ్మవారు కలలో కనపడి ఏ విధానం అయితే చెప్పారో ఆ విధానం ప్రకారం మనం ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నామండి. ఇందులో కుదిరినంత వరకు చేయొచ్చు, కుదరలేదు అని అనుకుంటే అమ్మవారికి అన్నీ తెలుసు కాబట్టి ఎలా అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చు. బట్ పద్ధతి ఏంటి అనేది మాత్రమే మీతో నేను చెప్తున్నాను.
మర్రి ఆకులు దొరికితే గనక తెచ్చుకుంటే మర్రి ఆకులు, తమలపాకులు, మామిడాకులు మూడు కలిపి కలశం పైన పెట్టుకొని ఒక కొబ్బరి బొండం కానీ కొబ్బరికాయ కానీ పెట్టుకొని ఆ బియ్యం లోపల కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, సుగంధమైనటువంటి ద్రవ్యాలు వేస్తే కొంచెం కొంచెం వేయచ్చు. ఆ తర్వాత ఆ బియ్యాన్ని దానమన్నా ఇస్తాం, లేదంటే మనం కూడా వండుకుంటాం కాబట్టి అవన్నీ ఆ ద్రవ్యాలు కలుస్తాయని అనుకుంటే పసుపు, కుంకుమ, అక్షతలు సరిపోతుంది. ఒకవేళ ముత్యము ఏమన్నా కాయిన్స్ ఉండేవాళ్ళు కూడా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారనమాట. అలా చక్కగా అందంగా సంప్రదాయబద్ధంగా ఒక జాకెట్ పీస్ తోటో చీరతోటో అలంకరించుకొని, కొంతమందికి వెండి ప్రతిమల అమ్మవారి ముఖాలుంటాయి, ఆ కొబ్బరికాయకి పెట్టుకుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్లు, ఫైబర్లు మాత్రం సంప్రదాయ కలశానికి పెట్టకండి. ఎందుకంటే మనకి వ్రతకల్పంలో అటువంటి విధానాలు చెప్పలేదు. అమ్మవారి రూపాలు బయట అమ్మేవి ఏవైనా కూడాను ఒక అలంకారప్రాయంగా అమ్మవారి రూపాన్ని మాత్రమే పెట్టుకోవాలి. ప్రధాన కలశంగా ఉండేటువంటిది సంప్రదాయబద్ధంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అండ్ పూజ కూడా మనం అయితే పటానికి లేదంటే అమ్మవారి ఆ సంప్రదాయ కలశానికి మాత్రమే చేయాలన్నమాట. ఇక ఆ చుట్టూ అలంకారప్రాయంగా పెట్టుకునేవి అమ్మవారి విగ్రహాలు కావచ్చు, లేకపోతే పీఠం మీద వేసేటువంటి పుష్పాలైనా దీపాలైనా అవన్నీ మన ఇష్టం అనమాట. అలాగే వ్రతం రోజున తోరం కూడా చాలా ప్రధానమైంది. తోరం కూడా వ్రతకల్పంలో ఎలా చెప్పబడుతోందంటే ఒక తెల్లని దారం కొత్తది తీసుకొని 9 పోగులు, అంటే మన చేతికి సరిపడా ఉండేటువంటిది 9 పోగులుగా తీసుకొని 9 ముడులు వెయ్యాలి. కొంతమంది ఏంటంటే ముడి ముడికి పువ్వు పెట్టి మొత్తం అదంతా కూడా ఒక పెద్ద పూలమాలలాగా తయారు చేసేస్తూ ఉంటారు. అలా అవసరం లేదండి. ఒక 2 పుష్పాలు, ఒక ఎర్రని పుష్పం, పసుపు పుష్పం, ఒక పసుపు కొమ్ము కంపల్సరీగా, ఒక మామిడి లేదంటే తమలపాకు కలిపి వీటికి కూడా వచ్చే ముడులు కౌంట్లోకి వస్తాయన్నమాట. అవి కాకుండా మిగతా ముళ్ళు చూసుకొని 9 ముడులు మనకి కనపడాలి. ఆ ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదువుతూ వరలక్ష్మి వ్రతంలో ఉంటుంది కదా తోరం పూజ అని చెప్పి, పూజ అంతా కంప్లీట్ అయ్యాక లాస్ట్లో తోర పూజ, ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదివి ఆ తర్వాత ఆడవాళ్ళు ఈ ఒక్క రోజున కుడి చేతికి కట్టుకుంటారు. మిగతా ఏ వ్రతాల్లో అయినా కూడా మనం ఎడమ చేతికి కట్టుకుంటూ ఉంటాం. కానీ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతంలో ఆడవాళ్లు కుడి చేతికి కట్టుకుంటారు. పక్కన భర్తతో పూజ చేసుకుంటే ప్రథమ శ్రేష్టం. ఒకవేళ భర్త అందుబాటులో లేరు, ఆ రోజు పూజలో కుదరలేదు వారికి, ఏ జీవనశైలి రీత్యా కావచ్చు అనుకుంటే గనక ఇంట్లో అమ్మతోనో అత్తగారితోనో లేకపోతే ఆడపడుచో ఎవరో ఒకరు మనకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి కట్టించుకోవచ్చు అనమాట. మనం మాత్రం ఎడమ చేతితోటి కుడి చేతికి కట్టుకోకూడదు. ఎవరో ఒకరు ఒక ముత్తైదువునన్నా పిలిచి ఆ టైంకి కూర్చోబెట్టి ఇలా తోరం కట్టండి అని చెప్తే కడతారు. అలాగే తోరం ఇంటిల్లి పాదికి తయారు చేసేసుకుంటూ ఉంటారు. మామూలుగా అయితే ఒక్క ముత్తైదువునైనా పిలిచి వారికి అమ్మవారి కోసం ఒక తోరం తయారు చేసుకుంటారు. ప్రధానంగా అయితే పురాతన అంటే పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి, అమ్మవారికి ఒక తోరం తయారు చేసుకుంటారు. పూజ ఎవరైతే చేస్తున్నారో భార్య భర్త వాళ్ళిద్దరికీ తోరం తాలూకా విశేషం ఏంటంటే కంకణబద్ధులై ఉండటం, ఒక దీక్షగా తీసుకొని అమ్మ నీ పూజ చేస్తున్నాను అని చెప్పి, అది ఆ నియమాలు ఎవరైతే పాటిస్తారో వాళ్లకు మాత్రమే వర్తించేలాగా తోరం సిద్ధం చేసుకోవాలన్నమాట. అంతేగాని మన పిల్లలకి ఇంటిల్లిపాదికి కట్టి దాన్ని మ్యాక్సిమం అవమానపరచకుండా ఉండేలాగా చూసుకోవడం చాలా ప్రథమం. ఎందుకంటే ఆ రోజంతా కూడా దీక్షా నియమాలు, అమ్మ పూజలో నిమగ్నమయ్యి నియమాలు పాటిస్తూ ఉండేవాళ్ళు మాత్రమే ఆ తోరాన్ని చేతికుంచుకునేలాగా మనం చూసుకోవాలన్నమాట.
99% వరకు కూడా కలిసం ఎవరైతే పెడతారో వాళ్ళు మాత్రమే తోరాన్ని కట్టుకుంటూ ఉంటారండి. కలిసం లేకుండా ఆరాధన చేసే వాళ్ళు ఎవరు కూడా తోరాన్ని కట్టుకోరు. అలాగే పెళ్లి కాని వాళ్ళైనా కూడా తోరం కట్టుకోవచ్చు. చెప్పాను కదా, నియమాలకు కట్టుబడి ఉంటాము, ఒక దీక్షలాగా తీసుకుని అమ్మ ఆరాధన చేస్తాము అని అనుకునే వాళ్ళు ఎవరైనా తోరం కట్టుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లలతో పాటుగా ఆ ఇంటి ఇల్లాలు కూడాను చక్కగా శ్రీ మహాలక్ష్మిలాగా, అంటే చూడగానే అమ్మవారిలా ఉన్నామని అంటారు కదా, అలా చక్కగా పంచమాంగళ్యాల్ని ధరించి, అంటే మెడలో పుస్తలు కావచ్చు, కాలికి మెట్టలు కావచ్చు, చేతి నిండా గాజులు, పాపిట్లో బొట్టు, తలకి పువ్వులు, చక్కగా సంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాన్ని కట్టుకొని అమ్మ పూజ చేయడం కావచ్చు, ఆ రోజంతా ఉండటం కూడా కాలికి పసుపు రాసుకొని ఇలా ఉంటే గనక చాలా మంచిది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్లల్ని కూడా శ్రీ మహాలక్ష్మిలా తయారు చేస్తే చాలా మంచిది. ఇప్పటి సంప్రదాయంలో ఏంటంటే పొద్దున్నే లేచి బయట చక్కగా ముగ్గది వేసేసుకొని నైవేద్యాలు తయారు చేసేసి ఆ తర్వాత పూజలో కూర్చొని పూజంతా కంప్లీట్ చేసుకొని సాయంత్రం ఒక వేడుకలాగా పేరెంటం పెట్టుకొని మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ముత్తైదువుల ఇంటికి మనం వెళ్ళటం లాంటివి పెట్టుకుంటూ ఉన్నాము. కానీ ఒకప్పుడు అయితే పొద్దున్నే లేచిన తర్వాత గడప పూజ అది కంప్లీట్ చేసుకొని ఇల్లంతా పరిశుభ్రంగా చూసుకొని పూజకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకొని కావాల్సిన వాళ్ళ అంటే ఆలయ సందర్శన, గోపూజకు కూడా వెళ్ళేవారు బయటికి. లేదంటే గోవులు ఇంటికి వస్తే గనక ప్రతి ఒక్కరికి వండినటువంటి పదార్థాలు అమ్మవారి ముందర పెట్టి చక్కగా గోవుకి కూడా తినిపించిన తర్వాత సాయంత్రం సంధ్య వేళలో ముత్తైదువులు ఎవరో ఒకరైనా వచ్చేలాగా చూసుకొని పూజ అది చేసి ఆ తర్వాత మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళటం లాంటివి చేసుకుంటూ ఉండేవారనమాట. మనం ఏ పద్ధతి అయినా ఫాలో అవ్వచ్చండి, కానీ ఆ రోజు ఖచ్చితంగా కుదిరినంతలో ఆలయ సందర్శన చేసుకున్నా మంచిది, గోశాలకు వెళ్ళి గోపూజ చేసుకున్నా మంచిది, మన ఇంటికి గోమాత వస్తే గనక ఎంతో కొంత భిక్ష వేసి పంపించడం కూడా మంచిది. చాలామంది అనుకుంటారు శుక్రవారము గోవులు వచ్చాయి వాటికి ఇంత బియ్యం వేసేసినా అమ్మవారు మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని అనుకుంటారు. కాదండి, మన ఇంటి ముందరకొచ్చి గోమాత మనల్ని భిక్ష అడుగుతోంది అని అంటేనే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి వచ్చారు, అది మన అదృష్టంగా భావించి ఒక పండో ఫలమో తప్పకుండా ఇచ్చి పంపించాలి. ఆ చిన్న చిన్న వాటికే అమ్మవారేం మన ఇంట్లోంచి వెళ్ళిపోదండి, మన మంచితనం ఏది అనేదే అమ్మవారు చూస్తారనమాట. అలాగే మరొక పద్ధతి కూడా చెప్పబడుతోంది. వాయినానికి పిలిచేటువంటి ముత్తైదువులు ఎవ్వరైనా కూడా మనం అనుకున్నటువంటి సంఖ్య ప్రకారం చూసుకుంటే మన కులం వాళ్ళు అని కాకుండా ఎవరినైనా పిలిచే విధంగా, ఇంకా చెప్పాలి అంటే మనం అంగరంగ వైభవంగా సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఆ చేసుకునేటువంటి విధానంలో ఇచ్చేటువంటి బహుమతులైన ఆ ముత్తైదువుని ఆనందపెట్టి, అంటే శ్రీ మహాలక్ష్మిగా భావించి మనకున్నంతలో అమ్మకి పెట్టాలి అని భావించి ముత్తైదువుకి ఇస్తాం కదా, అవి లేనివారికి పిలిచి వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి చక్కగా ఇస్తే గనక వాళ్ళు ఆనందపడితే నిజంగా అమ్మవారు ఆనందపడుతుంది అని కూడా పెద్దవాళ్ళు చెప్తారండి. ఆల్రెడీ బాగా ఉన్న వాళ్ళకి ఎవరిని మించి ఎవరు బాగా చేసుకుంటున్నారు అనేటువంటి తలంపులో ఒకరిని మించి ఒకరు పోటీ పడే కన్నా కూడా ఎవరైతే వీటిని అందుకోలేరో, ఎవరైతే చేసుకోలేకపోతూ ఉంటారో అలాంటి వాళ్లను పిలిచి వాళ్ళకి మన ఇంట్లో ఉండే అమ్మ దర్శన భాగ్యాన్ని కల్పించి అమ్మే సాక్షాత్తు వచ్చింది అనేటువంటి భావన చేసుకొని వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి అమ్మవారిగా భావించి మనం ఇవ్వాలనుకున్నటువంటి బహుమతులు, వాయనాలు వాళ్ళకిస్తే వాళ్ళొక్క చిరునవ్వు నవ్వితే చాలండి, ఇక అమ్మవారు పొంగిపోయినట్లే అనమాట. ఇక వ్రతం దగ్గర కూర్చున్నప్పుడు అన్నీ సిద్ధంగా పెట్టుకొని మళ్ళీ లేవకుండా భార్య భర్త ఇద్దరూ కలిసి, ఇంకా చెప్పాలంటే ఇంటిల్లి పాది పిల్లల్ని కూర్చోపెట్టి ఇది పద్ధతి, ఇది sravana masam వరమహాలక్ష్మి వ్రతము అని చెప్పి ఆడపిల్లలకు అలవాటు చేస్తే నెక్స్ట్ జనరేషన్స్ కూడా మన పద్ధతులన్నీ వెళతాయన్నమాట. ఏం చేస్తున్నాము, ఏమేం సిద్ధం చేసుకున్నాము, ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని అక్కడ కూర్చోపెట్టి ప్రతిదీ కూడా చక్కగా గణపతి వారి ప్రార్థనతో మొదలు పెట్టుకొని గురువు ఆరాధన చేసుకొని మన కుల దైవాన్ని, గృహ దైవాన్ని తలుచుకొని, గ్రామ దేవతల్ని తలుచుకొని, తల్లిదండ్రుల్ని తలుచుకొని, ఆ తర్వాత నారాయణ సహితంగా లక్ష్మీ అమ్మవారిని వరమహాలక్ష్మిగా అమ్మను మన ఇంటికి ఆహ్వానించాలన్నమాట. చక్కగా సంకల్పం చెప్పుకోవడం, వ్రతకల్పం పుస్తకాలు ఇప్పుడు ప్రతి పూజా స్టోర్స్లో అండ్ గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతోందనమాట పీడిఎఫ్లు అనేవి చక్కగా. లేదంటే ఆడియో టేప్స్ చాలా ఉన్నాయి, యూట్యూబ్స్లో కూడా ఉన్నాయి, వాటిని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి షోడశ ఉపచారాలతో అమ్మ మా ఇంటికి రాండం, పాద్యం అంటే కాళ్ళు కడిగినట్టుగా, చేతులు కడిగినట్టుగా, అమ్మ వచ్చిన తర్వాత అమ్మకి స్నానం చేయించినట్టుగా, అమ్మవారికి నైవేద్యం మనం వండినటువంటి పదార్థాలన్నీ తినిపించినట్టుగా, అమ్మవారికి వస్త్రం కట్టినట్టుగా, ఏదైతే ఒక చిన్న వస్తువైనా కొనుక్కుంటామో ఆభరణం అన్న చోట పెట్టుకొని కావచ్చు, లేదా అదే ఆభరణానికి చక్కగా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుని ఆ ఆభరణాన్ని అమ్మవారికి చక్కగా అలంకరించి ఆ తర్వాత పూజ అయిపోయాక మనం కూడా అలంకరించుకోవచ్చు అనమాట. ఇలా ఎంత అంగరంగ వైభవంగా వేడుకగా చేసుకున్నాము అనుకునే కన్నా, ఎందుకంటే ఈ వ్రతం కోసం 3 రోజుల ముందు నుంచే పరితపిస్తాం కానీ తీరా పూజా సమయానికి వచ్చేసరికి అలసట వచ్చేసి పేరంటానికి వెళ్ళాలి, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఈ ఇంటికి వెళ్ళాలి అనేటువంటి ఆందోళనలో అమ్మ మీద మనస్ఫూర్తిగా చెయ్యం. అందుకే చాలా వరకు కూడా పూజల్లో ఫలితాలు ఎందుకు రావు అంటే తరువాత ఏం జరుగుతుంది, తర్వాత తర్వాత అనేటువంటి దానిలో ప్రస్తుతం మనం పడ్డ కష్టమంతా దేనికోసం అనే దాని మీద ధ్యాస ఉంచకుండా పూజ చేయడం వల్లే సాధారణంగా ఎక్కువ మందికి ఫలితాలు అనేవి రావన్నమాట. ఒక పుష్పం పెట్టి, ఒక చిన్న కాయిన్ పెట్టి అమ్మ రూపంగా పెట్టి పూజ చేసుకున్నా వచ్చే సంవత్సరం ఎంత వేడుకగా చెయ్యాలో తీసుకువెళ్ళేటువంటి అవకాశము, తీసుకువెళ్ళగలిగేటువంటి శక్తి అమ్మవారికి మాత్రమే ఉంటుందండి. ఎటొచ్చి మన భక్తిలో, మన నమ్మకంలో, విశ్వాసంలో ఎటువంటి లోటు ఉండకూడదనమాట. భక్తిపూర్వకంగా పూజ చేస్తే మన మనసులో ఎన్ని కోర్కెలు ఉన్నా వాటిని నెరవేర్చగలిగేటువంటి శక్తి ఆ తల్లికి తప్ప ఇంకెవ్వరికీ లేదనమాట. అలా చక్కగా బిల్వదళాలతో గాని, ఇంకా మంగళకరమైనటువంటి వస్తువులని మధ్య వస్తున్నాయి కదా, గవ్వలని చెప్పి, తామర గింజలని, లేకపోతే గురువింద గింజలని, ఇలా చాలా రకాల వస్తువులు ఉన్నాయి కదా, వాటన్నిటినీ అష్టోత్తరాలు చదువుకుంటూ, ఇంకా కుదిరితే సహస్రం చదువుకుంటూ అమ్మవారికి ఒక్కొక్కటి సమర్పిస్తూ నారాయణ సమేతంగా ఆరాధన చేసుకొని అమ్మ ఆశీర్వాదం తీసుకొని అప్పుడు ఒక్కొక్కరుగా ముత్తైదువులు వస్తారు. వాళ్ళందరికీ సమాన భావంతో అమ్మవారిగా భావించి గంధాన్ని పూసి చక్కగా ఎలాంటి మొహమాటం పడకుండా కాళ్ళకి మీ స్వహస్తాలతోనే, మన స్వహస్తాలతోనే మనం పసుపు పుయ్యాలన్నమాట. చక్కగా సాక్షాత్తు వచ్చింది శ్రీ మహాలక్ష్మి. ఎంతమందిని పిలిస్తే అంతమంది లక్ష్ముల రూపంలో అమ్మ వచ్చిందని భావించాలన్నమాట. భావించి చక్కగా అమ్మవారికి వాయినం మనకున్నంతలో ఇచ్చి, ఇంకా మంచిదైతే వాయినంలో ఒక 12 పూర్ణాలు కానీ వండుకున్న తీపి పదార్థం 12 రకాలుగా అన్నమాట వాళ్ళకి పెట్టి పంపిస్తే చాలా మంచిదని చెప్తారు. లేదంటే ఎవరైనా ఒక బ్రాహ్మణుల్ని, కనీసం ఒక బ్రాహ్మణ పండితుణ్ణైనా, బ్రాహ్మణ పండితుని భార్యను గాని వారి సతీమణిని గాని ఆహ్వానించి వారికి పెట్టగలిగితే చాలా మంచిదని చెప్తారు. లేదా తర్వాత రోజు వ్రత ఫలితం పొందడం కోసం ఆలయానికి వెళ్ళి స్వయంపాక దానంతో ఈ వ్రత ఫలితాన్ని పొందొచ్చు అని కూడా చెప్తారు. చక్కగా కొంతమంది అయితే ఆ రోజు రాత్రే అంటే పడుకునేటువంటి ముందరే అన్ని పేరెంటాలకు వెళ్ళొచ్చి కలిశాన్ని కదిపేస్తారు. లేదంటే శనివారం పొద్దున్న మామూలుగా అయితే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఉద్వాసన చెప్పరండి, నార్మల్గా పీఠాన్ని తీసేస్తారనమాట శనివారం పొద్దున్న. కొంతమంది ఆ రోజు శనివార వ్రతం కూడా చేసుకుంటాము అని అనుకుంటే అక్కడే స్వామివారిని కూడా కొలువు తీర్చాం కాబట్టి పూజ కంటిన్యూ చేసేసుకోవచ్చు. ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పేటువంటి మరొక మాట, ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయాయి కాబట్టి ఫోటోలు వీడియోల మోజులో పడి మనం ఎంత విలువైన వస్తువులు అమ్మవారికి అలంకరించి అక్కడ పెట్టేస్తున్నాం అనేది మర్చిపోతూ ఉన్నామండి. కాబట్టి బయట ప్రపంచానికి చూపించేటప్పుడు మాత్రము విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫోటోలు వీడియోలు పెట్టేటప్పుడు కావచ్చు, లేదా వాటిని ఇంటికి అందరినీ ఆహ్వానించి వాళ్ళందరికీ గొప్పగా చెప్పుకునేటువంటి విషయంలో కావచ్చు, ఒకటికి 2 సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోవాలని కూడా పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి విలువైన వస్తువులు అమ్మవారికి అలంకరించి అది 10 మందికి చూపే విషయంలో దిష్టి తగలకుండా జాగ్రత్త పడటం మంచిదండి. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అవన్నీ తీసేసి వాయినంగా కానీ ఫోటోలు తీసుకోవడం కానీ జాగ్రత్త పడితే మంచిదనమాట. ఇంట్లో తులసి ఉంటే మాత్రం పొద్దున్న సాయంత్రం తప్పకుండా తులసి పూజ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ డే తోరాన్ని తీసివేసి మనం తొక్కనటువంటి మొక్కల్లో కానీ లేదంటే నిర్మాల్యంతో కలిపేసి ఎక్కడైనా పారేటువంటి నీటిలో కలిపేయచ్చు. అలాగే కలిసంలో వేసినటువంటి బియ్యాన్ని కూడా ఎవరైనా బ్రాహ్మణ పండితులకి కానీ లేదా మన ఇంట్లోనే నైవేద్యంగా చేసి అందరికీ పంచిపెట్టినా కూడా మంచిదే అనమాట. నాకు తెలిసిన సమాచారం అంతా 2 వీడియోల రూపంలో మీ అందరికీ అందించానండి. ఆ వరమహాలక్ష్మి అమ్మవారి దీవెనలు మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, కుటుంబ సభ్యులందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.